Everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి మనం పుట్టి పెరిగిన మన ఇల్లు. అసలు మన ఇల్లు ఒకప్పుడు ఎలా ఉండేది, ప్రస్తుతం ఉన్న డేస్లో ఇల్లులు ఎలా ఉంటున్నాయి, అప్పట్లో ఇల్లు గురించి నేను ఈరోజు వీడియోలో డిస్కషన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి వాళ్ళ సొంత ఇల్లు అంటూ ఉండే ఉంటుంది కదా, అది ఇప్పుడు ఉన్నా లేకున్నా కానీ ఆ ఇంటితోటి ఖచ్చితంగా వాళ్ళకి మెమరీస్ ఖచ్చితంగా ఉంటాయి. సో ఈ వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా మీ మెమరీస్ రిమైండ్ అయిపోతాయి మైండ్లో. సో ఎక్కువసేపు వెయిట్ చేయించి దలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం ఈరోజు ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. అప్పట్లో ఇల్లు ఒకప్పుడు మనం ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఏం చేసినా మనం ఉన్న ఇంటికి తిరిగి వస్తే ఆ కంఫర్ట్ లెవెల్స్ వేరే లెవెల్లో ఉండేవి అనమాట. సో అప్పట్లో ఇల్లు చాలా సింపుల్గా ఉండేవి. సింపుల్గా ఉన్నా కానీ చాలా పీస్ఫుల్గా ఉండేవి. అప్పట్లో ఇప్పటిలాగా బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ ఎలాంటివి ఏమి ఉండేవి కాదు. ఓన్లీ పెంకుటిల్లు, తాటాకుల ఇల్లు, జమ్మి ఇల్లు ఇలా ఉండేటివి. ఇలా ఉండడం వల్ల మనకి ఏసీలతోటి అవసరం వచ్చేది కాదు. ఒక పక్కన చల్ల అంటే పక్కన పెరడు ఉండేది. ఆ పెరట్లో ఉన్న మొక్కలతో పూసిన పూలను తెంపి మన అమ్మ దండ కట్టి మన జల్ల పెట్టేది. చాలా హ్యాపీగా అనిపించేది. మళ్ళీ ఎస్పెషల్లీ అరుగు ఉంటుంది మన పెంకుటిల్లకి. ఎవరింటి ముందైనా అప్పట్లో అరుగు ఉండేది. ఇంటి బయట అరుగు, మనం అరుగు మీద కూర్చొని హోంవర్క్స్ చేసుకునే వాళ్ళం. అక్కడే కబుర్లు చెప్పుకునే వాళ్ళం. మన ఇంటి పక్కన మన అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినా కానీ అందరూ అక్కడే కూర్చొని కబుర్లు చెప్పుకునేవాళ్ళం. అలా ఉండేది. ఇప్పుడంటే డైరెక్ట్ ఇంట్లోకి వచ్చి చైర్లు వేసుకొని కూర్చొని, కానీ అప్పట్లో అలాంటి ఏమి ఉండేవి. అందరూ ఒకేలాగా అరుగు మీద కూర్చొని ముచ్చట్లు పెట్టుకునే వాళ్ళం. ఇంకా నైట్ అయితే చాలు అరుగు మీద పడుకొని, అంటే పక్కన నులుకు మంచాలు ఉండేటివి, నవర్ మంచాలు, అలా మంచాలు వేసుకుని అరుగు మీద పడుకొని పైన నక్షత్రాలను చూసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ లెక్క పెట్టుకుంటూ, మనకు ఆ లెక్క పెట్టలేమని తెలిసి కూడా లెక్క పెట్టుకుంటూ పడుకునే వాళ్ళం. చాలా బాగుంటుండేది. ఒక పక్కన మన తాత పెడల్ ఓడిపోయిన సైకిల్, ఆహా మనం పొద్దున్నే లేవకపోయినా కానీ మన ఉంటుంది కదా కోళ్ళగూడు, కోళ్ళగూడు నుంచి బయటికి వచ్చిన కోడి పుంజులు వాడి సౌండ్కి వాడు పొద్దున్న లేపేస్తాయి మనల్ని. మనం లేవకున్నా అవి లేపుతాయి వాళ్ళ సౌండ్కి. మార్నింగ్ మార్నింగే మంచిగా పక్షుల సౌండ్లు, పాల ప్యాకెట్లతో వచ్చి పాలు వేయడం, ఆహా ఎంత బాగుంటుండే అసలుకి. అప్పటి ఇంట్లో ఇల్లు చాలా ప్రశాంతంగా ఉండేది. ఎలాంటి అంటే చెప్పుకుంటే చిన్న ఇల్లు అయినా కానీ ఆ ఇంట్లో చాలామంది ఉండగానే ఒక మంచి బాండింగ్ ఉండేది జనాల మధ్యలో, ప్రేమలు ఆప్యాయతలు. కానీ ఇప్పుడు ఎంత పెద్ద ఇల్లులు ఉన్నా కానీ అందులో ఈ పేరుకి మాత్రం ఇల్లు పెద్దదే కానీ ప్రేమలు ఆప్యాయతలు ఏమి ఉండవు. ఎవరి రూమ్స్ వాళ్ళకి అయిపోయాయి, అంతే. అటాచ్మెంట్ బాండింగ్ అంతా తగ్గిపోయింది.
ఇప్పుడు మొత్తం అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది. ఒకరికి ఒకరితో సంబంధం లేకుండా ఉంటుంది. ఎవరింట్లోకి ఏం జరుగుతుందో కూడా తెలియదు. కానీ ఒకప్పుడు ఏదైనా అకేషన్స్ అయినా, ఏదైనా ఫంక్షన్ అయినా, ఏం జరిగినా అందరం కలిసే వెళ్ళేవాళ్ళం. ఆ ఇంట్లో చాలా బాగుంటుండేది. ఇట్లా పెంకుటిల్లు కదా మాది, గుడిసిల్లు కదా అని డిఫరెన్స్ కూడా చూపించుకోరు. వీళ్ళతో ఇట్లా ఉండాలి అట్లా అట్లాంటి ఏమి పెట్టి కండిషన్స్ ఏం పెట్టుకోరు. అంటే ఇప్పుడంటే మొత్తం హైఫై, వీళ్ళు ఈ ఇంట్లో ఉన్నారు కానీ వీళ్ళు కొంచెం పూర్ పీపుల్, వీళ్ళు ఈ ఇంట్లో ఉంటున్నారు కానీ వీళ్ళు రిచ్, అట్లా చూసి మాట్లాడుతున్నారు. కానీ ఒకప్పుడు అలా ఉండేది కాదు. అందరు ఈక్వల్గా చూసేవాళ్ళు, అందరు సమానం, వీళ్ళంతా మనోళ్ళే అన్నట్లు ఫీలింగ్. కానీ ఇప్పుడు మనీ మైండ్ సెట్ కాబట్టి ఎవరికి మనీని బట్టి వాల్యూ ఇస్తున్నారు. ఒకప్పుడు ఏ ఇల్లు అయినా ఏ గుడిసెలో ఉన్నా కానీ ప్రేమలు ఆప్యాయతలు అన్నీ ఒకేలాగా ఉండేవి. సో ఇప్పుడు అవన్నీ తలుచుకునే భలే అనిపిస్తుంది. మనము ఆ ఇంట్లో, మన ఇల్లు చిన్నది అవ్వచ్చు, ఎలాంటి ఇల్లు అయినా ఆ ఇంట్లో ఎన్నో మెమరీస్ మనం కూడగట్టుకొని ఉంటాము. ఇప్పుడు ఆ ఇంట్లో మనం లేకపోవచ్చు, ఆ ఇల్లు మనది కాకపోవచ్చు, కానీ అర్రే మనము ఆ ఇంట్లో పుట్టి పెరిగాం, ఆ ఇల్లు ఉంటే బాగుండు అని మేము తలుచుకుంటే భలే అనిపిస్తుంది కదా. కొంచెం ఎమోషనల్ బాండింగ్ కూడా ఉంటుంది ఆ ఇంటితోటి. మనం అక్కడే పుట్టి పెరిగి ఆ ఇంట్లో ఎన్నో మెమరీస్ని దాచుకొని ఆ ఇల్లు వదిలేసి వెళ్ళిపోతే ఆ ఎమోషన్ వేరే లెవెల్లో ఉంటుంది. అందుకే అంటారేమో మనం చిన్నతనంలో మన ఇప్పుడు జాబ్ పర్పస్లో మనం ఆ ఇల్లు వదిలి వేరే కాడికి వెళ్ళినా కానీ ఆ ఇల్లు ఎవరికి ఇచ్చేవాళ్ళు కాదు. అది మన ఇల్లు, ఎప్పటికైనా మన ఇల్లు మనకు ఉండాలి, ఫ్యూచర్లో యూజ్ అవుతుంది, మన మెమరీస్గా ఉంటాయి, అది మన పిల్లలకి ఇచ్చేది అదే అనుకొని దాచిపెట్టుకొని ఉండాలి. కానీ ఇప్పుడు అలా లేదు. ఎందుకంటే మనం వెళ్ళిపోతే ఆ ఇల్లు ఖరాబ్ అయిపోతే కానీ వేరే వాళ్ళకి అమ్మేస్తున్నాం. ఒకప్పటి రోజులు అట్లా చేసేవాళ్ళు కాదు, ఎవరిది వాళ్ళకే ఉండేవాళ్ళు, లేకపోతే రెంట్కి ఇచ్చేవాళ్ళు, లేకపోతే వాళ్ళ స్వీట్ మెమరీకి అలానే ఉంచుకునేవాళ్ళు. ఎన్ని రోజులైనా అది ఖరాబ్ అయినా ఏదైపోయినా కానీ అట్లనే ఉంచుకునేవాళ్ళు. సో అలాంటి మెమరీస్ ప్రతి ఒక్కరికి ఉంటాయి. కాబట్టి నాకు ఎందుకు ఈ వీడియో చేయాలనిపించింది అందుకే చేశాను. అప్పట్లో ఇంటికి ఇప్పటి ఇంటికి డిఫరెన్స్ చాలా ఉంది అసలుకి. చెప్పుకుంటే పోతే మా అమ్మ ఎంత బాగుంటుండే అసలుకి పెంకుటిల్లు. ఇప్పుడు మొత్తం అపార్ట్మెంట్ కల్చర్, అసలు ఆ ఏసీ లేనిదే మనం నిద్రపోలేకపోతున్నాం, అట్లా అయిపోయింది ఇప్పుడు పరిస్థితి. ఎంతైనా మన పుట్టి పెరిగిన ఇల్లు అంటే ప్రతి ఒక్కరికి అదొక ఎమోషన్ అంతే. అరే నేను చిన్నప్పుడు ఈ ఇంట్లో ఇది చేశాను, ఈ ఇంట్లో ఇక్కడ ఇలా ఉండేది ఇల్లు, నేను ఈ చెట్టు పెట్టాను, మళ్ళీ చుట్టూ మన ఇంటి చుట్టూ పూల మొక్కలు, కొబ్బరి చెట్లు, తాడి చెట్లు, మామిడి చెట్లు, నీడ, ఆహా పీస్ఫుల్గా ఉండేది, చుట్టూ గ్రీనరీ. మనం ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ అయ్యేసరికి మనం ఇంట్లో మొక్కలు పెంచుకోవడానికి కూడా ఇబ్బందిగానే ఉంటాయి. మొక్కలు కూడా పెంచుకోవడానికి పూల కుండీలు బట్టి పెంచుకుంటే పెంచుకుంటే లేకపోతే లేదు, అలా అయిపోయింది. సో ఎంతైనా ఓల్డ్ is gold. ఇప్పుడు ఒకవేళ మనము పెంకుటిల్లు కట్టుకుంటే వీళ్ళకి డబ్బులు లేవేమో అలాగే పెంకుటిల్లు కట్టుకుంటున్నారు అనుకుంటారు. కానీ ఒకప్పటి రోజులు అలా కాదు కదా. జనరేషన్ తగ్గట్టు మనం మూవ్ ఆన్ అయిపోవాలంతే, తప్పు లేదు అందులో.
ఎట్లయినా old is gold అంతే కదా. మీకు కూడా ఇలాంటి మెమరీస్, మీకు కూడా మీ పాత ఇంటితో ఏమైనా మెమరీస్ ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ప్రతి లైఫ్లో ఒక పాత ఇల్లు, వాళ్ళకంటూ ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇంటి జ్ఞాపకాలు ఖచ్చితంగా ఉంటాయి. సో మీ జ్ఞాపకాలు, మీ మెమరీస్ కూడా నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. కామెంట్స్ తప్పకుండా చేయండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching video. Okay అండి, బాయ్, సీ నెక్స్ట్ వీడియో.